ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని జిల్లా పరిషత్ హై స్కూల్ నందు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ సుబ్బయ్య మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని వారి ప్రతిభను కనపరిచి వారిలోని క్రీడా స్ఫూర్తిని పెంపొందించాలన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కైలాసం శ్రీనివాసులు రెడ్డి, లేవూరి వెంకరెడ్డి, రామచంద్రయ్య, వాలంటీర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Declare the Aadudam Andhra tournament for the year two thousand twenty-three open. Just a minute, just.
ఈరోజు ఇందుకూరుపేట కొత్తూరు జిల్లా పరిషత్ హై స్కూల్ నందు ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం సంబంధించి Indukurpet two by one, two by two, Davispeta, Jagadevpeta సచివాలయాలకు సంబంధించి ఆ, వాలీబాలు, అదేవిధంగా షటిలు, ఖోఖో, కబడ్డీ నాలుగు గేమ్స్ కూడా ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇవన్నీ కూడా షెడ్యూల్ ప్రకారం అన్నీ ఇక్కడ పీడీ గారి ఆధ్వర్యంలో కండక్ట్ చేయడం జరుగుతుంది. అన్ని కార్యక్రమాలు కూడా ఆ, ప్రభుత్వ నిబంధనల ప్రకారం అన్ని సజావుగానే నిర్వహించడం జరుగుతుంది.